ప్రస్తుతం మీడియాతో ఏపీ మంత్రి Gudivada Amarnath మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
దయచేసి ప్రయత్నం చేయొద్దని చెప్పి మరొకసారి మీ ద్వారా ఈ ఎల్లో మీడియాకి, మరి ముఖ్యంగా నీచాతి నీచంగా రాస్తున్నటువంటి వార్తలు వాస్తవానికి పూర్తిగా దూరంగా ప్రజలకి మభ్యపెట్టాలని, ప్రజల్ని మోసం చేయాలనేటువంటి ప్రయత్నాల్ని మానుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా ఎల్లో మీడియాని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభలు రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ప్రతి ఇంటి నుంచి కూడా ఈరోజు బయలుదేరి ముందుకు వస్తూ ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడమని చెప్పి మరొకసారి మీ ద్వారా కోరుతా ఉన్నా. Thank you.
ఎవరికి ఇస్తున్నారు సార్ ఛాలెంజ్?
సార్, రాష్ట్రం ఇంత అభివృద్ధి
ఎవరికి చూపించాలనుకుంటున్నారు?
చెందుతుంటే పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎందుకంటే వెళ్ళిపోతున్నారు?
అడిగెళ్ళిపోయారు.
ఈరోజు జనసేనలో కూడా జాయిన్ అయిపోతున్నారు మీ ఎంపీ ఎమ్మెల్యేలు చాలా మంది వెళ్ళిపోయారు. కాంగ్రెస్.